డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా ఈ విజయవాడ మహానగరంలో ప్రాముఖ్యమైన ప్రాంతాలలో ఒకటైన క్లాస్ ఏరియా మరియు డీసెంట్ ఏరియా అయిన మారుతి నగర్. ఈ మారుతి నగర్ క్లాస్ ఏరియాలో సాయిరామ్ రెసిడెన్సీ అపార్ట్మెంట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఒక సూపర్ 2BHK ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇదంతా కూడా విశాలమైన పార్కింగ్ ఏరియా మరియు వాచ్మెన్ రూమ్, అలాగే జనరేటర్ ఏరియా. అమ్మకానికి ఉన్న ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. ఇక్కడే మీకు లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. అమ్మకానికి రెడీగా ఉన్న ఈ 2BHK flat second ఫ్లోర్లో ఉంది. అలాగే వాస్తుపరంగా కలిసి వచ్చే విధంగా ఇది తూర్పు ఉత్తరం కార్నర్ ఫ్లాట్. అందువల్ల వాస్తుపరంగా ఎంతో కలిసి వచ్చే అంశం మరియు పుష్కలమైన గాలి వెలుతురు. నిజంగా ఈ ప్లాటు కొనుగోలు చేసిన వారు ఎంతో అదృష్టవంతులు. ఒక్క రూపాయి అదనపు ఖర్చు లేకుండా అన్నీ వడ్డించిన విస్తరిలా సిద్ధపరచబడి ఉన్నాయి. మంచి ఫ్లోరింగ్ వర్కుతో, మోడర్న్ సూపర్ సీలింగ్ వర్కుతో, అలాగే ఆకట్టుకునే లైట్ కలర్ పెయింటింగ్స్తో ఎంతో చూడముచ్చటగా ఉన్న ఈ అద్భుతమైన సూపర్ 2BHK flat కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. ఫ్లాట్ మొత్తం కూడా ఫుల్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ SFT వచ్చి 1000 SFT with car పార్కింగ్తో. Plinth ఏరియా వచ్చి 850 SFT. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేయబడి కేవలం 8 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలలో ఉన్న అపార్ట్మెంట్లో అన్నిటికన్నా ఇదే స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో చేయబడిన అపార్ట్మెంట్. మీరు స్వయంగా వచ్చి చూస్తే ఆ విషయాన్ని మీరే ఒప్పుకుంటారు. ఈ ప్లాట్కి 34 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇన్ని వసతి సౌకర్యాలతో స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో పటిష్టంగా నిర్మాణం చేసిన ఈ అపార్ట్మెంటు ఏలూరు రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఇంత మంచి ప్లాటు ఖరీదు కేవలం 55 లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాటుని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.
ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకుని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి.